ఒక పెద్ద హాల్లో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఆ పోటీకి చాలా ప్రదేశాల నుంచి ఎందరో చిత్రకారులు రకరకాల చిత్రపటాలు తీసుకొని వచ్చారు. ఆ పోటీ చూడడానికి మరికొందరు చిత్రలేఖనాన్ని అభిమానించేవారు కూడా వచ్చారు. అందరితో ఆ ప్రదేశమంతా కోలాహలంగా ఉంది. అన్ని చిత్రాల నుండి ఒక వంద మెరుగైన చిత్రాలను ఎంపిక చేశారు న్యాయ నిర్ణేతలు. వాటిలో మళ్ళీ వారు అద్భుతంగా ఉన్న ఒక పది చిత్రాలను ఎంపిక చేశారు. ఆ పది చిత్రాలు ఒకదానిని మించి ఒకటి అద్భుతంగా ఉన్నాయి. వాటిలో కొన్ని చిత్రపటాల ముందు ప్రజలు గుంపులుగా నుంచొని ఉన్నారు. అవి అంత అద్భుతంగా ఉన్నాయి. వాటిలో ఒక చిత్రంలో కూడా అక్కడక్కడ మంచుతో నింపబడిన రెండు కొండల మధ్య నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కొండల కింద పచ్చని పొడవైన ఎన్నో చెట్లు నదికి ఇటు ఇటు అటు ఉంటాయి. ఆ కొండల వెనుక సూర్యుడు ఉదయిస్తున్నట్లుగా అద్భుతంగా ఉంటుంది. మరొక చిత్రంలో చీకటిలో వెన్నెల్లో నిలకడగా ఉన్న నది, ఆ నదిని ఆనుకున్న చిన్న చెక్క వంతెన, కనుచూపు మేర నల్లని కొండలు, ఆకాశంలో లెక్కకు మించి ప్రకాశించే చుక్కలు, వాటి మధ్యలో చక్కని చంద్రుడు, ఆ దృశ్యాన్ని తనలో నింపుకున్న నది, అలా వాటిలో కొన్ని అపురూపమైన చిత్రాలు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్కదానికి బహుమతి వస్తుందా అని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇంతలో న్యాయ నిర్ణేతలు వాటిలో ఒక చిత్రానికి బహుమతి ప్రకటించారు. ఆ చిత్రం చూసేసరికి అక్కడ ఉన్న చిత్రకారులు, వీక్షకులు అందరికీ చాలా నిరాశ మరియు కోపం కలిగింది. వారందరూ కలిసి న్యాయ నిర్ణేత వద్దకు వెళ్ళి, మీరు ఈ చిత్రానికి ఏ విధంగా బహుమతి ఇచ్చారు? దీనికన్నా ఎన్నో మెరుగైన చిత్రాలు ఉండగా అని గట్టిగా అరిచినంత పనిచేశారు. అప్పుడు అక్కడ ఉన్న న్యాయ నిర్ణేత చిన్నగా నవ్వి, మీరందరూ ఒక్కసారి ఈ చిత్రాన్ని గమనించారు. చిత్రంలో ఒక పెద్ద పొలంలో ఒక చిన్న గడ్డి ఇల్లు ఉంది. ఆ ప్రదేశమంతా భయంకరమైన ఉరుముతో కూడిన తుఫాను వస్తుంది. ఇంకా మీరు తీక్షణంగా గమనించినట్లయితే ఆ గడ్డి ఇంటిలో కిటికీ నుండి ఒక వ్యక్తి బయటకు చూస్తున్నాడు. అతని మొహంలో చక్కని నవ్వు ఉంది. అంటే ఇంత మహాప్రళయంలో కూడా అతను ప్రశాంతంగా చిరునవ్వుతో ఉన్నాడు. ప్రశాంతంగా ఉండడం అనేది అనుకూల వాతావరణంలో ప్రశాంతంగా ఉండడం కాదు, చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడం. అందుకే మనందరికీ ఈ చిత్రం ఇచ్చిన సందేశం నచ్చింది అన్నాడు.